మధ్యలోనే ఆగిపోయిన కట్టడాల పటిష్టతను పరిశీలించేందుకు ఐఐటి మద్రాస్ నిపుణుల బృందం అమరావతిలో పర్యటించింది. ఈ ప్రాంతంలో గత ఐదేళ్లుగా ఎండకు ఎండి వానకు తడిసి నీటిలో మునిగిపోయి ఉన్న నిర్మాణాలను పడవల సహాయంతో పరిశీలించింది. సెక్రటేరియట్, హెచ్ఓడి భవనాలు, హైకోర్టు నిర్మాణ పటిష్టతపై ఈ బృందం అధ్యయనం చేయనుంది. చెరువులో మునిగిపోయి ఉన్న ఐకానిక్ టవర్ల వద్ద రాఫ్ట్ ఫౌండేషన్ నిపుణులు పరిశీలించారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో కలిసి నీటిలో మునిగిన నిర్మాణాల పరిశీలన చేపట్టారు. ఈ నిర్మాణాలను పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత నిపుణుల బృందం సిఆర్డీఏకు నివేదిక ఇవ్వనుంది. నీటిలో మునిగి ఉన్న ఈ ఐకానిక్ బిల్డింగ్స్ ని పడవలలో వెళ్లి పరిశీలిస్తున్న నిపుణుల కమిటీకి హైఫై ఇస్తున్న yellow media సోషల్ మీడియాలో chandrababuపై ట్రోలింగ్ చేస్తున్నారు. కట్టకముందే చెరువులో నీటిలో మునిగిపోయి ఉంటే అమరావతి కట్టాక వరదలు, తుఫాన్లు, విపత్తుల సమయాల్లో అమరావతి పరిస్థితి ఏంటి అంటూ పబ్లిక్ ప్రశ్నిస్తున్నారు. ఫ్యూచర్లో అమరావతి రాజధానికి వెళ్లాలంటే బస్సులు, కార్లలో కాకుండా బోట్లు, పడవల్లో, పారాచూట్లలో వెళ్లాలేమో అని టీడీపీ సోషల్ మీడియా ట్రోల్స్ చేస్తున్నారు. అయితే జగన్ విధ్వంసం చేశాడు అని సృష్టించబోయిన yellow media chandrababuనే నిండా ముంచారు అంటున్నారు సోషల్ మీడియా ట్రోలర్స్. అయితే గత వైసీపీ ప్రభుత్వం ముందే గ్రహించి అక్కడ భవనాలు, కట్టడాలు ఆపేసిందని, అమరావతిలో ఉన్న భూములు మూడు పంటలు పండే భూమిని రైతులకు తిరిగి ఇచ్చేయాలని అనుకుంది.